నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
కార్మికుల పట్ల బ్రిటిష్ వారికున్నంత శ్రద్ధ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి లేదని వరంగల్ తూర్పు మాజీ శాసనసభ్యులు నరేందర్ ఆరోపించారు. వరంగల్ నగరంలోని శివనగర్ సిపిఐ కార్యాలయంలో వామపక్ష కార్మిక సంఘం నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నాన్నపూనేని నరేందర్, కార్మిక సంఘాల నాయకులు పనస ప్రసాద్, ముక్కెర రామస్వామి, ఎం సాగర్, గన్నరపు రమేష్, దుబ్బ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరేందర్, ప్రసాద్, సాగర్లు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 4 కార్మిక కోడ్లను వ్యతిరేకిస్తూ త్వరలో వామపక్షాలతో కలిసి ఆందోళన కార్యాచరణ రూపొందించనున్నామని అన్నారు. ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం 24 కార్మిక చట్టాలను అమలు చేస్తే ఈనాడు బీజేపీ ప్రభుత్వం కార్మికుల హక్కులు కాలరాస్తూ 4 కార్మిక కోడ్లను ప్రవేశపెట్టి కార్మికులను ఇబ్బందులకు గురిచేస్తోందని వివరించారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక విధేయక విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్లి ఎందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించామని వారు తెలిపారు.
4 కోడ్లుగా నిర్మాణం చేసి ఈరోజు అమలు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం పోతున్నది. అక్కడ 4 కోడ్లలో కార్మికులు ఎవరు కూడా కడుపు నిండా భోజనం చేయరు, కంటి నిండా నిద్రపోరు, వాళ్ళ భవిష్యత్తు కూడా ఆగమ్య గోచరంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు కలిసి ప్రయాణం చేయలేనటువంటి కార్మిక లోకమంతా కూడా ఈరోజు ఐక్యంగా ఉండి రాజకీయాల పరంగా విభేదాలు ఉన్నా కానీ అందరి యొక్క పంత కార్మికుల పక్షాన్నే కాబట్టి అందరం ఏకమై ఈరోజు ఈ వరంగల్ జిల్లా కార్మిక లోకాన్నంతా ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఆ యొక్క 4 కోడ్లో ఉన్నటువంటి కార్మికుల నష్టాలను విశదీకరించి ప్రజలకు చెప్పడానికి వచ్చే ఆదివారము మీ అందరి ముందు కూడా కార్యాచరణ ప్రకటించడానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అవలంబించేటువంటి విధానాలకు తొత్తులుగా మారి వాళ్ళకు అడుగులకు మడుగులుగా వచ్చేటువంటి ఎవరైనా కానీ వారిని కూడా విభేదించి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి కార్మిక లోకం కోసం కలిసి వచ్చిన అందరిని కూడా కలుపుకుని పోతాం. కలుపుకొని పోవడమే కాకుండా మాకు ప్రధాన ఎజెండా వారి యొక్క హక్కులను సాధించడానికి, వారి యొక్క భవిష్యత్తును బంగారు భవిష్యత్తుగా ఉండడానికే మా యొక్క పోరాటం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కానీ భవిష్యత్ కార్యాచరణ వచ్చే ఆదివారము కార్మిక చట్టాల్లో ఉన్నటువంటి కార్మిక కోడ్లలో
కార్మిక వ్యతిరేక చట్టాలు మాత్రమే కాకుండా రైతు వ్యతిరేక చట్టాలను, కార్మిక వ్యతిరేక చట్టాలను, ఒక రకంగా చెప్పాలంటే సమస్త ప్రజానికానికి వ్యతిరేకమైన చట్టాలను చేస్తూ ఈరోజు పాలన కొనసాగిస్తూ ఉన్నది. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలను ఏకం చేసి మొన్న ఫిబ్రవరి 12న సమ్మెను జయప్రదం చేయడం జరిగింది. అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా భారత కమ్యూనిస్టు పార్టీ పక్షాన విప్లవ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం ఒక రోజులో లేదా 4 రోజులు, నెల రోజులు చేస్తే పరిష్కారం అయ్యే సమస్యలు కావు. ఆ రకంగా మొండి ఒక నియంతలాగా పాలన చేస్తున్న మోడీ ప్రభుత్వానికి ఛాలెంజ్ చేసే పద్ధతి లోపల వరంగల్లో అన్ని పార్టీలు ఎక్సెప్ట్ బీజేపీ, ఒక మతోన్మాద పార్టీగా బీజేపీ, కార్మిక వర్గ ప్రజా వ్యతిరేక పార్టీగా బీజేపీని ఎండగట్టే పద్ధతి లోపల వాళ్ళ విధానాలను ప్రజానీకంలోకి, అన్ని వర్గాల ప్రజల్లోకి తీసుకెళ్లే పద్ధతి లోపల రానున్న రోజు లోపల సంయుక్తంగా ఒక సమరశీల పోరాటాలకు నాంది పలికే పద్ధతి లోపల మా కార్యాచరణ ఉంటుందని చెప్పని ఆ పద్ధతిలో పోరాటం.
కార్మిక వర్గం 12వ తారీఖు నాడు మోడీ విధానాలకు వ్యతిరేకంగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్తూ, అట్లాగే ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ కొత్త చట్టాన్ని రూపొందించడం జరిగింది. దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి, అట్లాగే విద్యుత్ సంస్కరణ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి అమలు చేయడం కోసం మోడీ ముందుకు రావడం జరిగింది. దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ప్రజానికం, గ్రామీణ పేదలు, రైతాంగం, కూలీలు, కార్మిక వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున సుమారు 30 కోట్ల మంది ప్రజానికం నిన్న 12వ తారీఖు నాడు జరిగిన సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ సమ్మెను జయప్రదం చేసిన కార్మిక వర్గానికి ఎంసీపీఐ వరంగల్ జిల్లా కమిటీ పక్షాన శుభాకాంక్షలు, జేజేలు తెలియజేస్తా ఉన్నాం. మోడీ తీసుకొస్తున్న నల్ల చట్టాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో ఉద్యమాలు, పోరాటాలని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం.